ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తన కుటుంబ సభ్యులతో భద్రాద్రి ఆలయాన్ని సందర్శించారు. శ్రీ సీతారామచంద్ర స్వామితో పాటు అంతరాలయంలో స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రామయ్య దర్శనం అనంతరం లక్ష్మీతాయారు అమ్మవారి ఆలయంలో వేద పండితులు తమ్మినేని దంపతులను ఆశీర్వదించి స్వామివారి ప్రసాదం అందించారు.
బ్రహ్మణో వేదాంద్రాంపురీ తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయే నైవైనం ప్రణయతే బ్రాహ్మణార్హేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. భ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీగంగే ప్రీత్యేషా ఏవ దేవతా ప్రీణాది.
యజుషా ప్రజాం ప్రజాం యజుషా యజుషా ప్రజామాయురాయ ప్రజాం యజుషా యజుషా ప్రజామాయుః ప్రజామాయురాయ ప్రజాం ప్రజామాయు ధనం జ్యోతిష్పేజస్వానాథపక్షుస్తపన్న విదపన్నో
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.